శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజైతే ఒక చక్కటి పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. ఒక గ్లాసు నీళ్లు పట్టుకుని ఇలా మంత్రం చెప్పుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు మీ కళ్ళ ముందుంటారు. ఈ పరిహారం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారంతో మనకి డబ్బు అనేది వద్దు అన్న వస్తుంది. ఈ పరిహారం డబ్బు కోసమైనా సరే చేసుకోవచ్చు. అమ్మవారి కరుణ అనేది ఆ విధంగా ఉంటుంది. ఈ పరిహారంతో ఇప్పుడు చెప్పబోయే మంత్రం కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బీజాక్షర మంత్రం. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా కూడా జపించవచ్చు. దీనికైతే కొన్ని నియమాలు ఉన్నాయి. నాన్ వెజ్ తినేటప్పుడు, డే టైంలో ఉండేటప్పుడు అంటే ఏది స్కిప్ చేయాలన్నమాట. మిగతా టైంలో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చేయవచ్చు. ఈ పరిహారాన్ని మనం ఉదయాన్నే పరగడుపున ఉదయం పూట చేయడం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం పూట కాదు, ఈ యొక్క పరిహారం మనం ఉదయం నిద్ర లేవగానే చేయడం వల్ల మనకి చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో, లేదంటే మంగళవారం, శుక్రవారం రోజుల్లో అయితే ఇంకా ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే అమ్మవారికి ఇప్పుడు చెప్పుకున్న మంగళవారం, శుక్రవారం అనేది చాలా ప్రీతికరమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి పరిహారం చేయడం అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రోజుల్లో చేయలేము అన్నవాళ్ళు ప్రతిరోజు కూడా ఉదయం పూట ఉదయం లేవగానే చేయొచ్చు. చాలా సింపుల్ పరిహారం. దీనికోసం అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పని ఉండదు. అలాగే వెళ్ళి కొనుక్కు రావాలి చేయాలని కూడా ఉండదు. పూజ వ్రతం అనేది ఉండదు. మనం నిద్ర లేస్తూనే రోజువారీ కార్యక్రమంలో ఒక భాగంలాగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఏ వ్యక్తినైతే కోరుకొని మనసులో కోరుకుని పరిహారం చేస్తారో ఆ వ్యక్తి తప్పకుండా మీ వశం అవుతారనమాట. ఈ మంత్రం కూడా జపించాలి. ఈ మంత్ర జపం చేయడం వల్ల మంచి జరుగుతుంది. అయితే ఒక గాజు సీసాలో గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి. ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకోండి. గ్లాస్ పైన మన కుడి చేతిని మూసివేయండి. క్లోజ్ చేసేసినట్టుగా, అంటే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి, అలా ఒక గ్లాసు నిండా కూడా వాటర్ తీసుకొని ఎడమ చేతిలో పెట్టుకొని అరచేతి పైన కుడి చేతిని క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే పరిహారం ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ వాటర్ నా తర్వాత తాగేయాలి. ఇలా తాగడం వల్ల మనం చేసిన పరిహారానికి ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
తాగడం వల్ల పరిహారానికి ఫలితం అనేది చాలా బాగా ఉంటుంది. మీ చేతుల్లో పెట్టుకొని కనుక మీరు చేసి మీరే తాగేయండి. ఇలా మీరు ఏ కోరికైతే మీరు మనసులో కోరుకొని, అంటే మీరు కోరుకున్న వ్యక్తి కోసం కావచ్చు, లేదంటే భార్య భర్తల మధ్య సమస్యలు కావచ్చు, పిల్లలు మీ మాట వినకపోవడం కావచ్చు, ఏదైతే మీ యొక్క పరిహారం అంటే మీ యొక్క సమస్య చెప్పుకొని పరిహారం చేస్తారో మీరు చేసిన తర్వాత ఆ వాటర్ని తాగేయండి. ఫలితం అనేది ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్లో గ్లాసును పెట్టుకొని రైట్ హ్యాండ్తో గ్లాసును అంటే ఆ గ్లాస్ అనేది క్లోజ్ చేసేయండి. ఆ తర్వాత శ్రీం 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 అని బీజాక్షర మంత్రాన్ని జపించండి. ఇలా 11 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకొని ఆ గ్లాస్ వాటర్ని మీరే తాగేసేయండి. ఆ అమ్మ కటాక్షంతో మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.